U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So, anyways అసలు ఫస్ట్ నువ్వు ఆహ్, మీడియాలోకి రావడానికి లైక్ అంటే యూట్యూబ్ స్టార్‌గా వచ్చావా? లేకపోతే టిక్‌టాక్‌లోనే ఫస్ట్ వచ్చావా?
టిక్‌టాక్‌లో ఫేమస్ అయినా.
హ్మ్.
టిక్‌టాక్ స్టార్ అనేటోళ్ళు.
హ్మ్.
తర్వాత టిక్‌టాక్ పోయింది. ఇన్‌స్టాగ్రామ్ నాకు పెద్దగా వీడియోలు చేయనీకి రాదు.
హ్మ్.
ఇంక సరదాగా అట్లా చేసుకుని వదిలేసిన.
నువ్వు ఫస్ట్ చేసిన వీడియో ఏంటసలు?
మామూలు చిన్న చిన్ని సాంగ్స్ పెట్టి ఆహ్, ఆ!
అలా కాదు. నీకొక రేపు ఈ రేపటి నుంచి వీడియో చేద్దాము అని ఐడియా వచ్చిన తర్వాత యెస్.
ఓన్ వాయిస్‌తోనా? ఓన్ వాయిస్‌తో బంగారం అనే పేరుతో తీసుకున్నా.
ఓన్ వాయిస్‌తో.
ఓన్ వాయిస్‌తో.
ఒకసారి చెప్పు.
బంగారం చాలా మంది అడుగుతున్నారు నీ బంగారం ఎవరని. ఏమని సమాధానం చెప్పను? నువ్వు దూరంగా నుంచి చెప్పనా? లేక నా దగ్గర లేవని చెప్పనా? ఒకటి చెప్పనా? చెట్టుకి నీరు పోస్తేనే పువ్వు వస్తుంది. అలా నా ప్రేమకి మీరు ప్రేమను పంచితేనే కదా నా మనసులో బాధ మీకు అర్థమవుతుంది. చీ పోరా.
<laughs> ఈ ఒక్క ఛీ పోరాతో ఎన్ని, ఎన్ని, ఎన్ని ట్రోల్స్ అయినాయి చూసావా?
ఆ! చూసాను.
ఈవెన్ పాలిటీషియన్స్ అవ్వనివ్వు, లేకపోతే సెలబ్రిటీస్ అవ్వనివ్వు, ఎవ్వరైనా గాని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసేసారు కదా! ఈ డైలాగ్‌ని.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇది నువ్వే స్క్రిప్ట్ నువ్వే రాసేసుకుంటావా?
అహా!
హ్మ్.
ఇ మాట చక్కగా చెప్తాను. అక్కడ స్టోరీస్ ఉన్నాయి.
హ్మ్.
నేనే ఇప్పుడు పలాంది మీరు ఇంతని చెప్తే దానికి నేను చెప్పగలుగుతా ఓన్‌గా.
ఓకే.
నాకొచ్చేస్తది.
అంటే సిట్యుయేషన్ ఇది అని చెప్పేస్తే చెప్పేస్తావా?
ఆ! చె చెప్పేస్తా నేను.
సరే నా సరే నా గురించి ఏమైనా చెప్పు సరదాగా.
లాస్ట్ ఎండింగ్ వరకి. సరదాగా చెప్పాలంటే చాలా మందిని నవ్విస్తావక్క.
హ్మ్.
ఆహ్, ఇలా మాలాంటి వారిని బాగా చూసుకోనీకి కానీ అట్లా చేస్తావు.
హ్మ్.
ఆహ్, యాంకరింగ్ చేస్తావు. చందమామ ఎక్కడో దూరం అంటే ఎదురుగా మా ముందుకొచ్చి కనిపిస్తున్నావు.
<laughs>
ఇంతకంటే ఏం చెప్పాలి? ఈ నవ్వు చాలక్క. ఎంత బాధలో, కష్టాల్లో, ఇబ్బందులు ఉన్నోటోళ్ళు కూడా మిమ్మల్ని చూసి నవ్వేస్తారనమాట.
<laughs> నాకు గూడా తెలీదు ఈ విషయాలన్నీ నా గురించి.
అట్లా. అక్క.
<laughs> Anyways thank you. Thanks for your compliment. And నేనే అడుక్కొని మరీ చెప్పించుకున్నట్టుందిది.
లేదక్క నిజమే.
<laughs>
మీ గురించి అంటే మీకు ఒక విషయం తెలుసా? ఇప్పుడు నా గురించి నాకు తెలియదు కదా! నేను చెప్తేనే తెలిసింది.
హ్మ్.
అట్లా మీ గురించి నేను చెప్తేనే మీకు తెలిసిందిగా.
ఓహ్! ఓకే. సో, నేనిలా తీసుకోవాలన్నమాట అయితే ఈ విషయాన్ని. <chuckles> ఓకే.
అవునక్క.
ఎనీవేస్ అయితే నెక్స్ట్ ఇప్పుడు అసలు ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమన్నా నీకు అంటే నీకింత క్రేజ్ ఉంది కదా! ఏదైనా మూవీస్ ఆఫర్స్ వస్తున్నాయా?
ఆ! ఎప్పుడైనా ఒకసారి వస్తాయక్క.
సరే ఇంతకీ బంగారం, బంగారం అని చెప్పేసి చెప్తావు కదా! జనరల్‌గా నీ లైఫ్‌లో ఎవరైనా బంగారం ఉన్నారా?
అహా! లేరక్క.
హ్మ్.
లేరు నాకు.
ఆ!
నా ఫ్యామిలీ అంటే చాలనుకుంటా.
హ్మ్.
కష్టపడాలి, మంచి స్థాయికి రావాలి, అండ్ అందరిని నవ్వించాలి, ఎంటర్‌టైన్ చేయాలి.
హ్మ్.
అది మాత్రమే ఇప్పుడు అనుకుంటూ ఉంటా ఎప్పుడు నేను.
ఓకే.
బంగారం అనే డైలాగ్స్‌లో ఎందుకు తీసుకున్నానంటే, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే నేను చెప్పే డైలాగ్ మీనింగ్ ఉంటది.
హ్మ్.
ఆ మీనింగ్ తెలుసుకుంటే సరిపోద్దని అలా చెప్పా అంతే.
జనరల్‌గా చాలామంది కవులు, కళాకారులు ఏదైనా గానీ ఒక అద్భుతాన్ని పండించాలి అంటే వాళ్ళ మనసులో ఆహ్, సమాజంలో నేను చెప్పే భాష నీకు అర్థమవుతుంది కదా!
వస్తుంది.
సో, జనరల్‌గా సమాజంలో జరిగే వాళ్ళ ఫీలింగ్స్, ఎదుటి మనిషి ఫీలింగ్స్‌ని బట్టి వాళ్ళు రాస్తారు, ఏదైనా చేస్తారు. కానీ నీలో ఉన్న పెయిన్ ఏంటి? జనరల్‌గా నీకు ఇలాంటి డైలాగ్స్ అన్నీ రావడానికి కానీ, లేకపోతే ఏదైనా ఏం లేదా?
ఏం లేదక్క, ఎదుటి వాళ్ళు మారాలి. అదే ఇప్పుడు చెప్పాను, లవ్ ఫెయిల్యూర్స్ వాళ్ళు ఇడిపోవటాలు, సూసైడ్ చేసుకోవటాలు, సంథింగ్ ఏవో చేస్తున్నారు చాలా మంది.
హ్మ్.
ఇప్పుడు మైండ్ సెట్ ఎట్లుందంటే చూస్తున్నారు కదా ఎలా జరుగుతున్నాయి, తల్లిదండ్రులు తెలియకుండా వాళ్ళకే వాళ్ళు ఒప్పుకోవటాలు, ఒప్పుకోకపోతే చనిపోవటాలు, ఆ ఇలాంటి జరుగుతున్నాయి.
హ్మ్. సూసైడ్ చేసుకోవడాలు.
కాబట్టి చిన్న డైలాగ్ చెప్పామనుకో, మనం ఏ డైలాగ్ తీసుకున్నా ఓ తెలుసుకుంటారు కదా, తెలుసుకొని కొంచెం మారుతారు అంతే.
హ్మ్. ఓకే. జనరల్‌గా అసలు ఎప్పుడైనా ఎవరినైనా మార్చే ప్రయత్నంలో ఎవరైనా నేను మారానని చెప్పారా నీకు?
చెప్ చాలా మంది చెప్తారు అక్క, కామెంట్లు కొన్ని అట్లానే వస్తాయి.
అవునా? హ్మ్.
ఆ బంగారం ఎన్ని ఎంతమంది వీడియోలు వస్తాయో తెలియదు కానీ నీ వీడియో వస్తే పక్కా నవ్వుకుంటాం.
హ్మ్.
ఎంత బాధలో ఉన్నా ఎంత ఏడ్చినా కూడా నీ ఒక్క వీడియో చేస్తే మేము చాలా హ్యాపీగా ఉంటామని చాలా కామెంట్లు చెప్పేటోళ్ళు, లైవ్లో చెప్పే అట్లా వస్తుంటాయి నాకు.
ఓకే. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నీ ఫస్ట్ ఇన్‌కమ్ ఎంత?
యూట్యూబ్ నేను రీసెంట్గా పెట్టానక్క, బంగారం అఫిషియల్ ఉంటుంది, అందరూ చూడండి.
హ్మ్. హ్మ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్
నేను కూడా చెప్పా. <chuckles> బంగారం అఫీషియల్.
బంగారు అఫిషియల్
యెస్.
ఇప్పుడు ఎయిటీ ఫోర్ కే ఉన్నారు అక్క నాకు.
హ్మ్.
రీసెంట్గా పెట్టే యూట్యూబ్ ఛానల్ నేను అందరినీ అడిగానక్క పోయినసారి, నాకు ఒక ఛానల్ పెట్టి అంటే ఎవరు పెట్టించలే. నాకు యూట్యూబ్ అంటే సరే తెలిసేలా, నాకు చాలా ఏడుపు వచ్చేది, నాకు కూడా పెట్టిస్తే.
హ్మ్. హ్మ్. ఓహ్! నువ్వు యూట్యూబ్ ఛానెల్ పెట్టించమని అడిగావు కూడానా?
అందరినీ అడిగిన, చా కొంతమందిని కూడా అడిగా నేను, ఎవ్వరు నాకు పెట్టించేటోళ్ళు కానీ నాతో వీడియోలు తీసుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
నాకు అప్పుడే అనిపించింది ఇన్స్టాగ్రామ్లో ఎట్లా వచ్చానో, పోయినసారి పెట్టుంటేనక్క నా యూట్యూబ్ ఛానల్ ఇంకా మంచి రేంజ్.
మరి ఇప్పుడెలా పెట్టావు యూట్యూబ్ ఛానెల్?
నాకు మొన్న రీసెంట్గా నాకు ఫైవ్ మంత్స్లో షార్ట్ వీడియోలు చేయాలి అనిపించింది.
హ్మ్.
భగవంతుని అనుకుని మనసులో అనుకుంటే దేవుడు కళ్ళ కనపడే ఇట్లా కనిపి చెప్పాను అనమాట. సో నేను షార్ట్ వీడియో స్టార్ట్ చేసా. చేస్తుంటే ఒక్క వీడియోనే మంచి రేంజ్ వస్తుంది నాకు, లైక్స్ వ్యూస్ మొత్తం పోతున్నాయి. ఓ ఇట్లా వస్తుందని కంటిన్యూ చేసా.
హ్మ్.
త్వరగా వచ్చేస్తున్నారు నాకు ఎక్కువగా ఫాలోవర్స్ కానీ లైక్స్ కానీ ఎక్కువ మంచిగా వస్తుంది.
హ్మ్.
తర్వాత మోనిటైజేషన్ అయిపోయింది. మా ఊర్లో కన్నని అడిగిన, అన్న శివ అన్నయ్య అని ఇట్లా అడిగా, నాకు యూట్యూబ్ ఛానల్ ఇట్లా నాకేం తెలీదు, ఇక్కడ ఎక్కువగా మంచిగా వస్తున్నారు, నాకు ఎవరు యూట్యూబ్ ఛానల్ పెట్టలేదంటే రీసెంట్గా నేను మొబైల్ షాప్కి వెళ్తే అన్నయ్య పరిచయం అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అన్నయ్య నాకు మొత్తం యూట్యూబ్ మొత్తం పేరుతో సహా ప్రతిదీ క్రియేట్ చేయించి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ లాగా పెట్టించాడు అనమాట.
హ్మ్. ఓకే. సో, ఫైనల్‌గా అలా నువ్వు యూట్యూబ్ స్టార్‌వయ్యావు.
స్టా స్టార్ట్ అయింది.
<chuckles> అలా కాదు. అసలు సో సోషల్ మీడియాకొచ్చిన తర్వాత నీ ఫస్ట్ ఇన్‌కమ్ ఎంత?
అట్టేం లేదక్క, ఆహా
హ్మ్. నీకు చెక్స్ రాలేదా ఇప్పటి వరకు? కాదురా, నీకు బోలెడన్ని వ్యూస్ వచ్చాయి కదా! షార్ట్ వీడియోస్‌కి కానీ.
ఇవ్వలే నాకు, ఇవ్ యూట్యూబ్‌లో అంటున్నారా?
ఆ!
షా ఓన్లీ షార్ట్ వీడియోస్ చేసేదాన్ని.
ఓకే. ఇన్‌స్టాగ్రామ్‌లో ప్రమోషన్స్ వచ్చేవా?
ఆ! ఇన్‌స్టాలో ప్రమోషన్స్ వచ్చేటివి.
ఓకే.
హ్మ్. అవి అవి డబ్బులొచ్చట నేను ఇదే రెంట్ కట్టుకోవడం, ఇంట్లోకి మళ్ళా జరుగుతుంటాయి.
ప్రమోషన్ హ్మ్. ఫస్ట్ ప్రమోషన్ ఏదొచ్చింది నీకు ఇన్‌స్టాలో?
యో అక్క అంత ఐడియా లేదు. వస్తుండేటి. ఒకటనే కాదు చాలా వచ్చేటియి.
హ్మ్. ఓకే.
హ్మ్.
పోనీ ఫస్ట్ ప్రమోషన్‌కి ఎంత తీసుకున్నావో గుర్తుందా?
ఇంత అని ఇయ్యరక్క. మమ్మీ మాట్లాడుకుంటది మనీ ఎంత.
ఓకే.
హ్మ్. మన ప తమ్ముడైనా మమ్మీ రో ఇద్దరుంటారు నా పక్కన.
ఓహ్!
వాళ్ళే మాట్లాడుకొని నేనే యాక్టింగ్ ఓన్లీ.
సో, అమ్మ, తమ్ముడు నీ పర్సనల్ మేనేజర్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
<chuckles> నువ్వెవరిని పెట్టుకునే పని లేకుండా మొత్తం వాళ్ళే చూసుకుంటున్నారయితే.
తమ్ముడు ఎక్కువగా. హ్మ్. తమ్ముడు ఉంటాడు ఎక్కువగా. తమ్ముడు మాట్లాడేసుకుంటాడు. మా అక్కకి ఇంత, ఇంత అని చెప్తాడు.
హ్మ్.
ఇంకా అది ఇంక యాక్టింగ్ చేసుకునేస్తా.
ఓకే.
హ్మ్.
అయితే ఇన్‌స్టాలో మాత్రం ఫుల్ బిజీ ఉన్నావు నువ్వు.
బిజీ ఏం లేదక్క.
హ్మ్.
ఏదైనా ప్రమోషన్స్ చేసుకుంటా లేదు అట్లా.
ఓకే. సో, యూట్యూబ్‌లో చెక్ చేసుకుంటా ఉండు. ఎందుకంటే యూట్యూబ్‌లో గూడా నీకు ఫాలోవర్స్ అది బాగా ఉన్నారు కాబట్టి హ్మ్.
ఆ! వస్తున్నారక్క. డైలీ నాకు ఎక్కువగానే వస్తున్నారు.
ఒకసారి మెయిల్‌కి వెళ్లి చెక్ చేసుకుంటే అందులో నీకు తెలుస్తుంది.
సరే. ఓకే. అది అన్నయ్యకి చూపిస్తా నేను.
ఒకసారి చూపిచ్చు.
ఓకే.
ఓకే.
హ్మ్.
ఆహ్, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఫ్యామిలీ బ్యా ఇప్పుడు ఫ్యామిలీ పరిస్థితేంటి? ఇప్పుడు తమ్ముడేం చేస్తున్నాడసలు?
తమ్ముడు ఆటో తోలుతున్నాడక్క.
హ్మ్.
ఆహ్, మమ్మీ ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటుంది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడిక్కడ నువ్వెక్కడుంటున్నావయితే?
ఇప్పుడు నేను హాస్టల్‌లో ఉంటానక్క.
ఓకే.
హ్మ్.
మరి రెంట్?
మా అన్నీ.
హ్మ్.
ఎప్పుడైనా నాకేదైనా షూట్‌లుంటే మమ్మీ, తమ్ముడు ఎప్పుడు వచ్చేస్తుంటారు.
ఎంతుంటుంది హాస్టల్ రెంట్?
ఆరు వేలు అక్క.
Six thousand okay. నీకు ఈఎంఐస్ ఏమైనా ఉన్నాయా?
ఆ! మొబైల్‌కి ఒకటి ఇప్పుడు రీసెంట్‌గా ఉంది.
మొబైల్ పర్చేస్ చేసావు.
హ్మ్.
ఆల్‌మోస్ట్ ఒక రెండు మూడు వేలు ఉంటుందా ఈఎంఐ?
నాలుగు వేలు అక్క.
Four thousand okay. Almost ఇక్కడే టెన్ థౌసండ్ కనబడుతుంది. నీ ఖర్చులు, నీ డ్రెస్సింగ్ కానివ్వు, నీ ఖర్చులకి హ్మ్.
అయి ఎక్కువైతున్నాయి అసలు. అదే చెప్తున్నాగా.
ఇంకా నీకు మేకప్ లేదు. మేకప్ వేసుకుంటే ఇంకా మేకప్ ఐటెమ్సే అవుతాయి నెలకొక ఐదు వేలు.
అస్సలు చెప్పుడు నేనేయనక్క. న నన్ను ఇష్టపడే వాళ్ళకి ఇలా ఫేసు ఇష్టం.
హ్మ్.
సో, ఇలానే ఉండిపోతా.
హ్మ్. హ్మ్. కానీ నిన్ను నువ్వు స్క్రీన్‌కలా ఇంట్రొడ్యూస్ చేసుకున్నావు కాబట్టి మాలా మేకప్‌లేసుకునే పని లేదు.
హ్మ్. మనం ఎంత మేకప్ ఏసినా అది ఉండదక్క.
హ్మ్.
మనీ వేస్ట్ తప్ప ఏం మనస్తత్వం మంచిగుండాలి. భగవంతుడిచ్చిన ఈ అందం సరిపోతది.
హ్మ్. <chuckles> ఎనీవేస్ అయితే ఆహ్, నెక్స్ట్ ఇప్పుడు ఆహ్, చాలామంది నీ వీడియోస్‌ని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు కదా!
హ్మ్.
ఎవరైనా నిన్ను ప్రపోజ్ చేసారా?
అహా! లే.
అవునా?
హ్మ్.
ఒక్కళ్ళు కూడా ప్రపోజ్ చేయలేదా?
ఆ! ఇష్టం లేదక్క నాకు.
నీకు కాదు.
నేను ఎవరైనా బాయ్స్ అట్లా కనిపిస్తే అన్నయ్య అంటా ఫస్టు. అది అలవాటు.
హ్మ్. ఓకే. కానీ నిన్నెవరు ప్రపోజ్ చేయలేదా?
అయి కామెంట్‌లో వస్తుంటాయి అక్క.
కామెంట్‌లో కాదే మొన్నటి ఈవెంట్‌లో డైరెక్ట్‌గా చూసాను నేను.
ఎక్కడ? ఆ ఈవెంట్‌లో.
మన <chuckles> ఆ!
అది కామన్ అక్క. అట్లా చెప్తుంటే నేనే కదా నీ బంగారం.
హ్మ్.
ఆహ్, నన్ను పెళ్లి అయి common జ just fun.
Okay. So, కామెంట్‌లలో, ఈవెంట్‌లలో కాకుండా నీ నంబర్ తెలుసుకొని కానీ, లేకపోతే నువ్వెక్కడైనా బయట కనబడితే గానీ, ఎవరైనా వచ్చి నే
హ్మ్. అహా! లేదు లేదు. అహా! లేదు. నేను అన్నయ్య అంటా ఫస్ట్ ఏదైనా ఫోనొచ్చినా చెప్పండి అన్నయ్య, చెప్పండి అక్క అంటా కానీ
జాగ్రత్త ఇంటికి అమ్మ ఏదైనా మంచి సంబంధం తీసుకొచ్చినప్పుడు రాగానే హాయ్ అన్నయ్య అనకు.
<chuckles> అలీ అప్పుడు అన్న నువ్వు మామూలు చెప్తున్నా, ఈ రెస్పెక్ట్ ఉంటుంది నాకు. అన్నయ్య అంటే ఎవరినైనా ఇష్టం నాకు.
హ్మ్.
అలా అనుకుంటే అందరిని అన్నయ్య ఏంటి నీకు పెళ్ళి ఎప్పుడు, మా అమ్మ తెచ్చిన ఆయనతో అవుతుంది అంట, అంతేగా.
<chuckles> సో, అడుగుతారా అయితే నిన్ను మొత్తం? అండ్ ఇన్‌స్టాలో నువ్వు ఇప్పటి వరకు చేసిన ఇన్‌స్టాలో కానీ, యూట్యూబ్‌లో కానీ ఇప్పటి వరకు నువ్వు చేసిన వాటిలో నీ ఫేవరెట్ డైలాగ్ ఏంటి?
ఇదే నాకు బంగారం ఒకటి చెప్పనా డైలాగ్ ఇష్టం.
బంగారం ఒకటి చెప్పనా అనేది అందరికి తెలిసిన డైలాగ్. ఆహ్, ఇది చాలా బాగా కుదిరింది.
మా ఒక ఇది బంగారం ఒకటి చెప్పిన డైలాగ్ ఇది ఫేమస్ అయింది, దీనికంటే రెండింతలు ఫేమస్ అయింది. లెవెన్ ఏమో వ్యూస్ వచ్చినాయి అక్క, లైక్స్ ఏమో టూ ఎయిటీకే లైక్స్ వచ్చినాయి.
హ్మ్. వావ్! ఏంటా డైలాగ్?
బంగారం నువ్వు వంద రూపాయలు పెట్టి కోటి మందు తాగడం వలన నీకేమన్నా అవుతుందేమో ఒక్కసారి ఆలోచించావా? నువ్వు మందు తాగడం వలన హాస్పిటల్కి ఫైవ్ ల్యాక్స్ పెట్టాల్సి వస్తుంది. నిన్ను చూడడానికి ఏ ఒక్కరు రారా, లాస్ట్కి నేనే నిన్ను చూడాలా. ఈసారి నువ్వు మందు తాగేటప్పుడు నాకింత విషయం ఇచ్చి తాగు, నీతో పాటు నేను కూడా పోతా అని చెప్పి చేశాను అక్క.
ఇక్కడ చీప్ పోరా లేదా మరి?
ఆహా లేదు,
ఎవరు తాగడం చూసావు? ఎవరు తాగితే డిస్టర్బ్ అయ్యి <laughs>
నా బంగారం కాస అంటే ఇట్లా చెప్తే అబ్బాయిలు మారుతారని.
ఏ అంటే నీకు నీ లైఫ్‌లో
అవును, వాళ్ళు ఏం చేస్తారు, డ్రింక్ తాగుతారు.
ఆ!
డ్రింక్ తాగడం వల్ల ఏమైనా అయితే ఎవరు చూస్తారు?
హ్మ్.
తల్లిదండ్రులు తప్పితే పక్కన వాళ్ళు ఎవరైనా చూస్తారా?
హ్మ్.
అది దీనికి అర్థం.
నీ ఫ్యామిలీలో ఎవరైనా డ్రింక్ తాగడం వల్ల నువ్వు డిస్టర్బ్ అయినా అసలు?
అది డా దానికోసం ఏదైనా కావచ్చు, లేకపోతే బయట తాగుతుంటారు కదా, ఇంకా డాడీ లేడు కాబట్టి ఇంక నేను వదిలేసా ఇదంతా.
ఆ! హ్మ్.
అబ్బాయిలు మారుతారని కోసమే ఇది dialogue.
Okay. So, anyways thank you బంగారం. నా కోసం మా స్టూడియోకొచ్చావు. మంచి ఇంటర్వ్యూ ఇచ్చావు. And at the same time నువ్వు ఏదైతే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నావో కొన్ని కామెడీ షోస్‌లో బాగా పాపులర్ అవ్వాలి అని చెప్పి డెఫినిట్‌గా నీకు మళ్ళీ ఛాన్స్ వస్తుంది. ఈసారి నిన్ను నువ్వేంటి అనేది ఇంకా ఎక్కువగా ప్రూవ్ చేసుకునే అవకాశం మళ్ళీ నీకు దొరుకుతుంది. అలా దొరకాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Okay అక్క, thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.